Hi viewers, welcome to Bhaskar area. Andhra Pradesh రాష్ట్రంలో ప్రజలకు ఇంటింటికి సేవలు అందించాలి అనే ఉద్దేశంతో గత ప్రభుత్వం గ్రామ మరియు వార్డు సచివాలయాలను నెలకొల్పిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ మంది, కొన్ని ప్రాంతాల్లో తక్కువ మంది ఉన్నారు అనే ఉద్దేశంతో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను రేషనలైజ్ చేయడం అనగా హేతుబద్ధీకరణ చేయడానికి ఉత్తర్వులు అనేవి జారీ చేయడం మనందరికి కూడా తెలిసిందే. మరి గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులను మరి వాటికి సంబంధించినటువంటి సంఘాలతో సంప్రదించకుండా ప్రభుత్వం మరి ఏకపక్షంగా ఇటువంటి ఉత్తర్వులు ఇవ్వడం మంచిది కాదు అంటూ గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులు పేర్కొంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగుల ఉద్యమ బాట. ప్రభుత్వ ఏకపక్ష రేషనలైజేషన్ ప్రక్రియకు వ్యతిరేకంగా ఏకమైన 20 ఉద్యోగ సంఘాలు కార్యాచరణపై చర్చించేందుకు ఉమ్మడి సమావేశం. ఉద్యోగుల అభిప్రాయాలు సేకరించకుండా ఉత్తర్వులు ఇవ్వడం సరికాదంటూ ఆగ్రహం. వెంటనే ఉత్తర్వులను రద్దు చేయాలని డిమాండ్. రేషనలైజేషన్ పేరుతో గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బందిని కుదించాలని నిర్ణయించిన కూటమి సర్కార్కు వ్యతిరేకంగా ఉద్యోగులు ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. 20కి పైగా ఉద్యోగ సంఘాల నాయకులు ఏకతాటిపైకి వచ్చారు. 3 రోజుల క్రితం సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. 1.34 లక్షల మంది ఉద్యోగులకు సంబంధించిన అంశంపై ఒక కమిటీ వేసి సంప్రదింపులు జరపకుండా ఏకపక్షంగా రేషనలైజేషన్ నిర్ణయం తీసుకోవడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఆ ఉత్తర్వులను రద్దు చేయాలని కోరారు. ప్రభుత్వం మారినప్పుడల్లా జాబ్ చార్ట్ మారుస్తారా? ప్రభుత్వ సేవలను ప్రజలకు చేరువ చేసి గ్రామ స్వరాజ్యాన్ని సిసలైన అర్థం చెబుతూ 5 ఏళ్ల క్రితం వైఎస్ జగన్ ప్రభుత్వం దేశంలో తొలిసారిగా గ్రామ మరియు వార్డు సచివాలయాల ఏర్పాటు ద్వారా విప్లవాత్మక వ్యవస్థను తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. కానీ ఈ వ్యవస్థను బలహీనపరిచే దిశగా చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న రేషనలైజేషన్ నిర్ణయంతో ఉద్యోగుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. మల్టీపర్పస్, టెక్నికల్, ఆస్పిరేషనల్ అంటూ కేటగిరీలుగా వర్గీకరించడం వల్ల తమ విధులు పూర్తిగా మారే అవకాశం ఉందంటూ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మారగానే జాబ్ చార్ట్ మారుతుంటే తమలో అభద్రతా భావం పెరుగుతుందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2019 అక్టోబర్ నాటికి ఉద్యోగాల్లో చేరిన వారికి అప్పటి ప్రభుత్వం స్పష్టమైన జాబ్ చార్ట్ ప్రకటించడంతో పాటు పదోన్నతుల ప్రక్రియను కూడా నిర్ధారించింది. అలాగే కొంతమంది పదోన్నతులు కూడా పొందారు. కానీ చంద్రబాబు ప్రభుత్వం రేషనలైజేషన్ పేరుతో మార్పులు చేయడం వల్ల జాబ్ చార్ట్ పూర్తిగా మారిపోయి పదోన్నతుల ప్రక్రియకు భంగం కలిగే అవకాశం ఉందని ఉద్యోగులు వాపోతున్నారు.
ఉద్యోగుల సంఖ్యను తగ్గించాలనే లక్ష్యం తప్ప రేషనలైజేషన్ ప్రక్రియలో ఎక్కడా తమ సంక్షేమం గురించిన ఆలోచన కనిపించలేదని వారు మండిపడుతున్నారు. ఉద్యోగ సంఘాలతో చర్చించాలి. ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత మాత్రమే రేషనలైజేషన్ ప్రక్రియపై తదుపరి నిర్ణయాలు తీసుకోవాలని గ్రామ మరియు వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు ఎండి జానీ పాషా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల అంకమ్మరావు కోరారు. ఉత్తర్వులను రద్దు చేయాల్సిందే. గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగుల రేషనలైజేషన్ కు సంబంధించి సిబ్బంది అభిప్రాయాలు సేకరించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా ఉత్తర్వులు ఇవ్వడం దారుణమని government employees federation chairman Kakarla Venkatramareddy పేర్కొన్నారు. వెంటనే ఆ ఉత్తర్వులను రద్దు చేయాలని కోరుతూ బుధవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కు ఆయన లేఖ రాశారు. ప్రభుత్వ నిర్ణయం వల్ల ఉద్యోగులంతా భయాందోళనకు, అభద్రతకు గురవుతున్నారని తెలిపారు. అలాగే గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగులను ఉద్దేశించి ఓ ప్రకటన విడుదల చేశారు. రేషనలైజేషన్ పేరుతో ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వు సచివాలయాల ఉద్యోగులను గందరగోళంలోకి నెట్టింది. రేషనలైజేషన్ ను మేము వ్యతిరేకించడం లేదు. ప్రభుత్వం చేపట్టే మార్పులు ఉద్యోగుల సమస్యలను పెంచే విధంగా కాకుండా వాటిని పరిష్కరించే విధంగా ఉండాలి. ప్రభుత్వం నుంచి ఆశించిన స్పందన రాకపోతే సమస్యల పరిష్కారం కోసం నిరసన కార్యక్రమాలకు సిద్ధం అవ్వాలి అని వెంకట్రామరెడ్డి పిలుపునిచ్చారు. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. సచివాలయాల హేతుబద్ధీకరణపై కమిటీ వేయండి, సీఎంకు ఉద్యోగుల సంఘం వినతి. గ్రామ మరియు వార్డు సచివాలయాల హేతుబద్ధీకరణ విషయంలో సీనియర్ ఐఏఎస్ అధికారులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబును సచివాలయాల ఉద్యోగుల సంఘం కోరింది. ఉద్యోగ సంఘాలతో సమావేశం నిర్వహించి సరైన నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు పెన్షనర్ల ఐక్య వేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ ఆధ్వర్యంలో సచివాలయాల ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ ముఖ్యమంత్రి చంద్రబాబును బుధవారం కలిసి విన్నపం అందజేశారు. సచివాలయ వ్యవస్థలో మార్పు చేర్పులు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ప్రస్తుతం చేయాలనుకుంటున్న హేతుబద్ధీకరణ విధానం సరిగ్గా లేదని వివరించారు. స్పష్టమైన నిబంధనలు రూపొందించి పదోన్నతులు కల్పించాలని కోరారు. మొత్తానికి గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకు ప్రభుత్వం చేపట్టినటువంటి రేషనలైజేషన్ ప్రక్రియకు వ్యతిరేకంగా 20 ఉద్యోగ సంఘాలు ఏకమయ్యాయి. ప్రభుత్వం ఏదైతే రేషనలైజేషన్ కు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసిందో వాటిని వెంటనే రద్దు చేయాలని వీరంతా కోరడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇవి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి హేతుబద్ధీకరణకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.